హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీ అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. విపరీతమైన ఎండలో పని అంతా చక్కబెట్టుకుని ఇప్పుడు తాయితీగా మీకు చూపించడానికే నేను సాయంత్రానికి ఈ కర్రీలు మేము తినడానికి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. రెండు బంగారం. చాలా భయంకరంగా ఉంది ఎండ, చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఇది కావురు ఎండ కింద ఉంది అమ్మా. ఈవేళ మీకు స్పెషల్గా చూపిస్తున్నాను కాకరకాయ తోటకూర కాళ్ళ పులుసు. చాలా బాగుంటుంది. మా అమ్మగారు వండేవారు, మేము తిన్నాం, మాకు నచ్చింది, మీకు వండి చూపిద్దామని చెప్పి. కాకరకాయ ఒక్కసారి బాయిల్ చేసేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకుని చక్కగా వార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇగో తోటకూర కాళ్ళు, నాటుకాళ్ళు అమ్మా. ఈ ఎర్రకాడ మాట ఈ సూపర్ ఉంటాయి. ఇదిగో అందులోకి మనం వేసుకుని మీకు అందంగా చూపిస్తాను, ఏముండదు. వెల్లుల్లిపాయ జీలకర్రలు గట్టా కూడా ఏమి వెయ్యక్కర్లేదు, మనం ఇంట్లో వండుకున్నట్టే. ఉప్పు, కారం, పసుపు అమ్మా, చింతపండు రసం, ఇదిగో వాటరు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, అంతే, ఇంకేం ఉండదు ఇందులో. ఏ మనం బెల్లం వేసుకోవాలి. మనం కోట పంచదార తెచ్చాను రా, నల్లగా ఉంది. కొంచెం పాలు చుక్కలు వేసి పాకం పట్టేసి ఆ తిట్ట అంతా తీసేసుకుని అందంగా లోటాగిల్లో పోసుకున్నాను. అది మాట ఇది వేసుకుందాం ఇందులోనని. ఇదిగో తిట్టు తీసుకోవడానికి అని నీళ్లు పోసుకుని మరగబెట్టుకుని చక్కగా ఒక పాలు చొక్క వదులుకుంటే తిట్టు ఎలాగొచ్చేస్తుంది. ఆ తిట్టు తీసుకుంటే మనం దేనికైనా పాయసంలోకి కానీ సేమియాలోకి కానీ చక్కగా బాగుంటుంది అన్నమాట. మన రేషన్ కాడ అది బెల్లం వేసుకోవచ్చు, పాకం ఉంది కదా అని చెప్పి. ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకో ఇలాగ ఇంత కావరెండ కింద వచ్చేస్తుంది. మరి మన సైడే కాస్తుందో దేశం అంతా కాస్తుందో తెలదు ఈ ఎండ. కాకరకాయ బాయిల్ చేసుకోండి. ఇదిగో చూపిస్తానండి, పెట్టి బంగారం చూపిస్తాను ఇలాగి. అమ్మా నేను దండి. ఇదిగో మీకు గతంలో చూపించాను నా వీడియో, పాత వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది. వెల్లుల్లిపాయ, జీలకర్ర, నువ్వులు, ఎండుమిరపకాయలు. ఈ పొడి నూనె వేసుకోకుండా చక్కగా వేపేసుకుని అందంగా మిక్సీ పట్టుకుంటే పొట్లకాయలోను బీరకాయలోను మన పచ్చట్లలోను అన్నిట్లో వేసుకోవడానికి నాకు అయిపోయిందిరా, రెండు నెలలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తయారు చేసుకుందాం, ఈవేళ ఖాళీ దొరికిందని చెప్పి ఇలా చేసుకోండి. రెండు నెలలు మూడు నెలలు వస్తుంది డబ్బాలో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. వెల్లుల్లిపాయ, జీలకర్ర, నువ్వులు, ఎండుమిరపకాయ ఆయిల్ వేయకుండా రోస్ట్గా సిమ్లో పెట్టి వేపించుకోవాలి. చక్కగా మిక్సీ పట్టుకుంటే బీరకాయలో జిమ్ముకోవచ్చు, పొట్లకాయలో జిమ్ముకోవచ్చు, మన పచ్చళ్ళు చేసుకునేటప్పుడు రోటి పచ్చళ్ళు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో చల్లారి పెట్టుకున్నాను, ఈ వంట అయ్యాక ఆడించుకుందామని మీకు అప్పట్లో చూపించాను. నా పాత వీడియోలో ఉంటుంది, చూసుకోండి అమ్మా, ఎవరికైనా ఉపయోగపడుతుంది మమ్మని. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఉత్త కాకరకాయ తినలాము అన్న వాళ్ళకి సూపరు. ఇదిగో కొద్ది కారం పడితే రెండు స్పూన్లు కారం వేసాను. ఉప్పు వేస్తున్నానా, పసుపు వేస్తున్నాను. ఇదిగో ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను, కావాలితే వేసుకోవచ్చు. ఇదిగో నాకు ఆల్రెడీ చింతపండు నానబెట్టుకుని ఉంచుకుంటాను కదా, ఇలా అయిపోయిందని చెప్పి అది కూడా అది ఒక గుజ్జు ఎండబెట్టుకుని కనవా నీళ్ళు ఇలా తెచ్చుకున్నాను. ఉంటాయేంటి చేసుకున్నాయి, వండుకుంటా ఉంటే ఉంటాయా? మళ్ళీ అయిపోయినప్పుడల్లా ఎండ కాస్తుంది కదా, మళ్ళీ కథ చింతపండు గుజ్జు తీసాను, ఎండలో పెట్టాను. వరలక్ష్మి వ్రతం వస్తుందా పులిహోరలోకి, అది ఇప్పుడు మనం ఇగో రెండు వేసేసుకోవచ్చు. ఇదిగో కాకరకాయ ముక్కలు చూసారా, ఇగో చక్కగా ఇవి ఎలా ఉడిపోయి చూసారా. ఒక్క బాయిలు కొద్దిగా సాల్ట్ వేసుకుని చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నోళ్ళు కూడా తింటారు, పిల్లలు కూడా తింటారు. వెల్లుల్లిపాయ జీలకర్రలు గట్ట వేయకూడదమ్మా.
కొత్తిమీర కూడా అవసరం ఉండదు. ఫ్లేవర్ కరివేపాకు రబ్బ వేసాను బాగుంటుందని చెప్పి. సరిపడగా చింతపండు గుజ్జు రసం వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అంత పడద్ది. ఈ నీళ్ళు ఇవి నేను ఇప్పుడు గుజ్జు తీసుకున్నాను కదా, చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ అంత. అది ఇదిగో దగ్గరకు వచ్చాక ఆ పంచదార పాకం పోసుకుందాం. బెల్లం మీరు బెల్లం వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కాబట్టి అది వేస్తున్నాను అంతే. ఒక పొంగు వచ్చాక మీకు చూపిస్తానమ్మా. చక్కగా ఉడికిందిరా. ఇదిగో పాకం పోసుకుంటున్నాను. ఇందులో ఒక యాభై గ్రాములు బెల్లం ముక్క పడద్ది మీరు వేసుకుంటే అమ్మా. అయితే షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా, బెల్లం వేస్తున్నారు కదా అని ఏం పర్లేదు అమ్మా. కాకరకాయ పులుసులో బెల్లం వేసుకుని తినొచ్చు షుగర్ వాళ్ళమైనాను, ఏం పర్లేదు. నాకు కొద్దిగా షుగర్ ఉంది, ఇప్పుడు నేను కూడా వేసుకుంటాను. ఇదిగో మీకు ఎంతమంది తెలుసో, మీరు ఎంతమంది వండుకున్నారో కామెంట్లో తెలపండి అమ్మా. అది చూడండి ఎంత చక్కగానో, కారం ఉప్పు పులుపు అన్నీ సరిపోయి చక్కగా. మళ్ళీ ఉప్పు చూసుకుంటాను. మనం ఆల్రెడీ కాకరకాయ బాయిల్ చేసుకున్నాం కాబట్టి కాస్త చేదు అందులోనే పోద్దిరా. సాల్ట్ వేసుకుని సూపర్ కొద్దిగా ఉప్పుగా నడితే వేస్తాను అంతే. సూపర్ అంటే సూపర్, కరెక్ట్గా సరిపోయింది. యాభై గ్రాములు బెల్లం వేసుకోండి. స్పూన్ వేసాను కదా, ఒక అర స్పూన్ వేస్తున్నాను ఉప్పు అంతే. అది ఎవ్వరు వద్దనరు, కళ్ళకు అద్దుకుని తినొచ్చు. పైగా ఇది రొటీలో కూడా బాగుంటుంది ఈ కూర. సాయంత్రం మాటలు భోంచేయకుండా ఉంటామా, రొట్టెలో కూడా తినొచ్చు. షుగరోళ్ళు కడుపు నింపుకోవడానికమ్మా ఏదో ఒకటి అలాగ సాయంత్రం ఏదో ఒకటి కాలక్షేపంగా ఏదో ఒకటి తినేయాలి. అది కూర ఎక్కువ తినమన్నారు కదా డాక్టర్లు, అది కూడా మరి చక్కగా ఇలా వండుకుంటారని అనుకుంటున్నాను. దగ్గరికి అయిపోయింది, చక్కగా దగ్గరికి వచ్చేసింది. అంత అలా పెట్టుకున్నాను. అదిగో మరి పులుసు కాబట్టి అలా ఉండాలి కొద్దిగా. తోటకూరకాయలు ఉన్నాయి కదా, మరి చక్కగాను ఇలా వండుకోండి అమ్మ, చాలా బాగుంటుంది ఇంట్లోకి. రెండు పూటలు కొత్తది, చపాతీ పూరి అన్నిట్లో కూడా తినొచ్చు కూర. కూర ఎక్కువ తినమంటున్నారు కదా. తర్వాత వచ్చి మర్చిపోయాను, జొన్నాన్నంలో తింటున్నారమ్మా. షుగర్ వచ్చిన వాళ్ళు జొన్నాన్నం వండుకుంటున్నారు చూసారా, ఈ కూర వేసుకుని తింటున్నారు, చాలా బాగుంటుంది కూర. ఓకేనమ్మా, మరి ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ రూపంలో అన్నీ తెలపండి. చదువుతున్నారు మా పిల్లలు, మీకు మంచి రిప్లై ఇస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి, ఎండల పరిస్థితులు బాగోలేదు, చాలా జాగ్రత్తగా బహు జాగ్రత్తగా ఉండాలి అమ్మా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. తెలియని వాళ్ళకి చెప్పండి, పూర్తిగా వీడియో చూడండి.
ఏ తర్వాత అడ్డంగా చూడండి, కరెక్ట్గా చక్కగా మనకు అర్థమయ్యేలా కనపడుతుంది బొమ్మ. ఫస్ట్లో నా తెలియక ఇలా నిలువునెట్టుకుని ఇలా నొక్కిలా చూసుకునేదాన్ని కాదు, మనం ఇలా నొక్కుకునేవాడికి అడ్డం వస్తుంది వీడియో, చక్కగా కనపడుతుంది మీకు అర్థమయ్యేలాగా. మీకు నేను చెప్తున్నాను కాబట్టి మీకు కూడా అందులో అర్థమయ్యేలా కనపడుతుంది. ఓకేనమ్మా, మళ్ళీ మంచి కూరతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.